బ్రేకింగ్ చూస్తున్నాము. బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. క్వాష్ పిటిషన్ సందర్భంగా ఇరు వాదనలు విన్న హైకోర్టు జడ్జ్ బెయిల్ మంజూరు చేశారు. ప్రస్తుతం ఆ బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ ను మంజూరు చేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. దాదాపు రెండు గంటల పాటు ఉత్కంఠ కొనసాగింది క్వాష్ పిటిషన్ సందర్భంగా. ఇటు అల్లు అర్జున్ వాదనలు, న్యాయవాదుల వాదనలు పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కొద్దిసేపటి క్రితమే రిమాండ్ విధించారు. చంచల్గూడకు వెళ్లారు అల్లు అర్జున్. ఇప్పుడు క్వాష్ పిటిషన్ సందర్భంగా ఇరు వాదనలు విన్నటువంటి కోర్టు అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఓ రకంగా ఊరట లభించిందనే చెప్పుకోవచ్చు. బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. క్వాష్ పిటిషన్ సందర్భంగా ఇటు పోలీసులు చాలా స్ట్రాంగ్ గా తమ ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. దానికి కౌంటర్ గా ఇటు అల్లు అర్జున్ తరపు లాయర్లు కూడా చాలా స్ట్రాంగ్ గా తమ వాదనలు వినిపించారు. ఎట్టకేలకు పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇరు వాదనలు పరిగణలోకి తీసుకున్న తర్వాత ఇటు అల్లు అర్జున్ తరపు లాయర్ చాలా స్ట్రాంగ్ గా తన వాదనలు వినిపించారు. సెక్షన్ వన్ not five అలాగే వన్ ఎయిటీన్ బై వన్ ఇవి అప్లికబుల్ కాదు, అతను ప్రత్యక్షంగా రేవతి మరణానికి కారణం కాదు అంటూ వాదనలు వినిపించారు. ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా పోలీసుల తరపున చాలా స్ట్రాంగ్ గానే తమ వాదనలు వినిపించారు. అయినప్పటికీ కూడా ఇటు అల్లు అర్జున్ తరపు లాయర్ చాలా స్ట్రాంగ్ గా తమ వాదనలు వినిపించారు. దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి హైకోర్టు జడ్జ్ ముందస్తుగానే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ను ప్రశ్నించింది. కొన్ని ఇన్పుట్స్ ఆధారంగా చేసుకొని సెక్షన్ వన్ not five అలాగే వన్ ఎయిటీన్ బై వన్ ఎలా అప్లికబుల్ అవుతాయంటూ కూడా ప్రశ్నించారు ఒక దశలో. అలాగే రేవతి మరణానికి ఎలా ప్రత్యక్షంగా కారణమవుతారంటూ కూడా ప్రశ్నించింది. ఇవన్నీ కూడా ఒక ఇరవై నిమిషాల ముందు జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్. ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నింటినీ కూడా బేస్ చేసుకుని మెరిట్స్ ని ఆధారంగా తీసుకొని ఇటు జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. మధ్యంతర బెయిల్ ను మంజూరు చేశారు. దీనికి ముందు కొద్ది గంటల ముందే చంచల్గూడ జైలుకు తరలించారు అల్లు అర్జున్ని. ఆయన లోపలికి వెళ్లిపోయారు. క్వాష్ పిటిషన్ సందర్భంగా ఇరు వర్గాల వాదనలు కూడా చాలా వాడి వేడిగా కొనసాగాయి. ఇటు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఒక పబ్లిక్ లోకి ఒక ప్రైవేటు వ్యక్తి, ఒక స్టార్ హీరో అయినప్పటికీ తన నాలెడ్జ్లో ఇంతమంది జనాలు వస్తారని తెలిసినప్పటికీ కూడా ర్యాలీగా వచ్చారు. ఒకరి ప్రాణం దృష్టిలో పెట్టుకుని ఇటు నాంపల్లి కోర్టులో జడ్జి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. అయితే క్వాష్ పిటిషన్ సందర్భంగా హైకోర్టులో వాదనలు చాలా బలంగా వినిపించారు అల్లు అర్జున్ తరపు లాయర్. అయితే వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇప్పుడు మధ్యంతర బెయిల్ ను మంజూరు చేసింది high court. Section one nought five, section one eighteen by one ఈ సెక్షన్స్ ఏవి కూడా అల్లు అర్జున్ కు వర్తించవని కోర్టు కామెంట్ చేసింది. యాక్టర్ అయినంత మాత్రాన సామాన్య పౌరుడికి వర్తించే మినహాయింపులు నిరాకరించలేమని కూడా కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. అల్లు అర్జున్ కూడా జీవించే హక్కు ఉందంటూ కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది.